ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారికి జూలై నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో అరుదైన రాజయోగం. ఇద్దరు వ్యక్తుల కారణంగా ఊహించని పెను మార్పులు నూరు శాతం జరగబోయేది ఇదే. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? జూలై నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో వీరికి ఏ విధమైన రాజయోగం పట్టబోతోంది? ఇద్దరు వ్యక్తుల కారణంగా మీ జీవితం ఏ విధంగా మారిపోబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సమయం నిలకడగా ప్రయత్నం చేసినట్లయితే విజయం దక్కుతుంది. స్నేహితుల సహాయంతో ముఖ్యమైన పనులు సమయానికి పూర్తి చేస్తారు. ఓర్పు, నేర్పు విజయానికి దారులు అని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగాలి. మనశ్శాంతి కోసం దుర్గాదేవిని ధ్యానించండి, మీకు మేలు జరుగుతుంది. శుక్రయోగం లాభాలను ఇస్తుంది. గతంలో చేసిన కృషి కారణంగా ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఉద్యోగంలో ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా ఆచితూచి వెయ్యాలి. మౌనంగా ఉండడం కూడా చాలా అవసరమండి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నోటిని అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. కాలం మిశ్రమంగా ఉన్నందున వ్యాపారంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదవండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్నత శిఖరాలను మీరు అధిరోధిస్తారని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ జూలై నెల కర్కాటక రాశి వారి జీవితంలో చాలా పెను మార్పులు అయితే ఇస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదండి. మీకు ఈ సమయాన మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారిపోబోతూ ఉందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ కర్కాటక రాశి వారికి అన్ని విధాలుగా కూడా ఈ సమయం అనుకూలతను తెచ్చేటటువంటి సమయంగా చెప్పాలి. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీ జీవితంలో ఈ సమయంలో దక్కుతుంది. ఈ రాశి వారికి గ్రహాల సంచారం ఏ విధంగా ఉంటుంది అంటే, సూర్యుడు మీ రాశికి రెండవ ఇంటి అధిప అధిపతి అయినటువంటి సూర్యుడు జూలై పదహారున మీ పన్నెండవ ఇల్లైన మిథున రాశి నుండి ఒకటవ ఇల్లైన కర్కాటక రాశిలోకి వెళతాడు. దీని కారణంగా మీ వ్యక్తిత్వం, ఆరోగ్యం, ఆర్థిక విషయాలు మరియు మాట తీరు పైన కూడా దృష్టి అనేది పెరుగుతుంది. మీ మూడవ మరియు పన్నెండవ ఇంటికి అధిపతి అయిన బుధుడు జూలై నెల అంతా మీ యొక్క ఒకటవ ఇంట్లోనే ఉంటాడు. దీని కారణంగా మీ కమ్యూనికేషన్, చిన్న ప్రయాణాలు, ఖర్చులు మరియు వ్యక్తిత్వం పైన ప్రభావం కూడా చూపిస్తుంది. జు మీ యొక్క నాలుగవ మరియు పదకొండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు జూలై ఇరవై ఆరున మీ పదకొండవ ఇల్లైన వృషభ రాశి నుండి పన్నెండవ ఇల్లైన మిథున రాశిలోకి మారుతాడు. దీని కారణంగా కుటుంబం, ఆస్తి, ఆదాయం మరియు ఖర్చులకు సంబంధించిన విషయాలపైన దృష్టి పడుతుంది. మీకు యోగకారకుడైనటువంటి కుజుడు ఐదవ మరియు పదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెలలో ఎక్కువ భాగం మీ యొక్క రెండవ ఇంట ఉండి జూలై ఇరవై ఎనిమిదిన మీ యొక్క మూడవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా మీ మాటల్లో కొంత దూకుడు కనిపించినా ఆ తర్వాత మీలో ధైర్యం, ప్రయత్నాలు కూడా పెరుగుతాయి. మీ ఆరవ మరియు తొమ్మిదవ ఇంటికి అధిపతి అయిన గురువు జూలై నెల అంతా మీ పన్నెండవ ఇంటనే ఉంటాడు. దీని కారణంగా అప్పులు, ఆరోగ్యం, ఉన్నతి విద్య, అదృష్టం మరియు ఖర్చులపైన ప్రభావం అనేది చూపిస్తుంది. మీ ఏడవ మరియు ఎనిమిదవ ఇంటి అధిపతి అయిన శని జూలై నెల అంతా మీ యొక్క తొమ్మిదవ ఇంటనే ఉంటాడు. దీని కారణంగా భాగస్వామ్యాలు, దీర్ఘకాలిక వ్యాధులు, పరిశోధనలు మరియు ఆధ్యాత్మిక విషయాలపైన స్థిరత్వం, బాధ్యతలు కూడా పెరుగుతాయి. రాహు మీ యొక్క ఎనిమిదవ ఇంట్లోనే ఉంటాడు. దీని కారణంగా ఆకస్మిక మార్పులు, పరిశోధనలు మరియు రహస్య విషయాలపైన ప్రభావం అనేది ఉండవచ్చు. కేతువు మీ యొక్క రెండవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా ఆర్థికపరమైన విషయాలు, మాట తీరు మరియు కుటుంబ సంబంధాలపైన దృష్టి పెట్టాల్సిన అవసరం కనిపిస్తోంది. కర్కాటక రాశి వారికి జూలై నెల ఓర్పు మరియు జాగ్రత్తలతో గడపవలసినటువంటి సమయంగా చెప్పాలి. గ్రహాల స్థానాల రీత్యా ముఖ్యంగా ఆరోగ్యం మరియు ఆర్థిక విషయాల్లో మీరు కొన్ని సవాళ్లు ఎదుర్కొనవచ్చు. మీ ఎనిమిదవ ఇంట్లో రాహు, రెండవ ఇంట్లో కేతువు, పన్నెండవ ఇంట్లో గురువు సంచరించడం చేత జీవితంలోని పలు కీలక రంగాల్లో ఆకస్మిక మార్పులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అయితే కొన్ని అనుకూలమైన గ్రహాల సంచారాలు మీకు ఉపశమనాన్ని కలిగిస్తాయి. వృత్తి జీవితంలో ఈ సమయం కొంత కఠినంగా ఉండవచ్చు. మీ యొక్క భాగ్యాధిపతి అయిన గురువు పన్నెండవ అంటే వ్యయస్థానంలో ఉండడం చేత మీరు చేసిన కష్టానికి తగ్గ గుర్తింపు కూడా లభించడం లేదనే అసంతృప్తి మీలో కలగవచ్చు. పనులలో జాప్యాలు, అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. పై అధికారులతో అపార్థాలు రాకుండా చూసుకోవాలి. జూలై నెల పదహారు తర్వాత సూర్యుడు మీ రాశిలోకి రావడం వలన మీలో ఆత్మవిశ్వాసం పెరిగిన అహం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇది సంబంధాలను దెబ్బతీయవచ్చు. ఈ నెల వివాదాలకు కొంచెం దూరంగా ఉంటూ ఓపికగా మీ పనిని మీరు చేసుకుపోవడం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. ఆర్థికంగా ఇది కొంత గందరగోళంగా ఉండే మాసంగా చెప్పవచ్చు. మీ యొక్క రెండవ అంటే ధనస్థానంలో కేతు ఉండడం చేత డబ్బును కూడబెట్టుకోవడం కొంచెం కష్టంగా మారవచ్చు. ఎనిమిదవ ఇంట్లో ఉన్న రాహు ఆకస్మికంగా భారీ ఖర్చులు తెచ్చిపెట్టే అవకాశం కనిపిస్తోంది. ఆరోగ్య సమస్యలు లేదా ఇతర ఊహించని కారణాల కారణంగా అప్పు చేయాల్సిన పరిస్థితి కూడా మీకు రావచ్చు. అయితే జూలై ఇరవై ఆరు వరకు మీ లాభాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉండడం చేత ఆదాయం వస్తూనే ఉంటుంది, కానీ వచ్చిన ఆదాయం వచ్చినట్టే అయిపోతూ ఉంటుంది. ఈ నెల రిస్క్తో కూడినటువంటి పెట్టుబడులకు కొంచెం దూరంగా ఉండడం మరియు అప్పులు ఇవ్వకపోవడం మేలు. కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్ళు అయితే ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీ మాటల వలన కుటుంబంలో అపార్థాలు కూడా రావచ్చు, కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. అత్తమామలతో సంబంధాలు సున్నితంగా ఉంటాయి. మీ యొక్క ఏడవ ఇంటి అధిపతి అయిన శని తొమ్మిదవ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామితో సంబంధం స్థిరంగా ఉన్నా కూడా వారి యొక్క ఆరోగ్యం గురించి ఆందోళనలు కూడా ఉంటాయి. అయితే ఈ నెలాఖరును మీ యొక్క ఐదవ ఇంటి అధిపతి అయిన కుజుడు మీ యొక్క మూడవ ఇంట్లోకి ప్రవేశించడం చేత మీరు పిల్లల విషయంలో చొరవ తీసుకుని ధైర్యాన్ని పొందుతారు. ఇది మంచి మార్పును కూడా తెస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయంగా చెప్పాలి. ఎందుకంటే కొన్ని గ్రహస్థానాలు మీ యొక్క ఆందోళనకు కారణం కావచ్చు. ఎనిమిదవ ఇంట్లో రాహు సంచారం కారణంగా ఆకస్మిక అనారోగ్యాలు, ప్రమాదాలు లేదా శస్త్రచికిత్సల వంటివి జరిగే అవకాశం ఉంటుంది. పన్నెండవ ఇంట్లో గురువు ఉండడం చేత ఆసుపత్రి ఖర్చులు కూడా ఉండవచ్చు. జూలై నెల పదహారవ తేదీ తర్వాత సూర్యుడు మీ రాశిలోకి రావడం చేత వేడి, తలనొప్పి వంటివి మీ జీవితంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక మీరు కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకుంటే మేలు జరుగుతుంది. మీకు అన్ని విధాలుగా కూడా ఈ సమయంలో అనుకూల వాతావరణం అయితే ఏర్పడుతుంది. ఈ రాశి వారికి వ్యాపారస్తులకి ఈ నెల కొంచెం వృద్ధి అనేది నెమ్మదిగా ఉండవచ్చు. గ్రహస్థితులు ప్రతికూలంగా ఉన్నందున కొత్త వెంచర్లు లేదా వ్యాపార విస్తరణ గురించి ఆలోచించకపోవడం మంచిది. భాగస్వామ్యాలతో గొడవలు, ఆర్థికపరమైన లావాదేవీలలో మోసపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉన్నత వ్యాపారాన్ని కాపాడుకోవడంపైనే దృష్టి పెట్టాలి. అప్పుల విషయంలో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మేలు. విద్యార్థులకు ఈ సమయం ఏకాగ్రతకు పరీక్షా సమయం. ఉన్నత విద్యకు అధిపతి అయినటువంటి గురువు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత చదువుపైన దృష్టి పెట్టడం కష్టం కావచ్చు. అనేక అడ్డంకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.